Welcome to G G L News.
మూఢనమ్మకానికి మరో ప్రాణం బలైంది. అనారోగ్యంతో బాధపడుతున్న ఓ వ్యక్తిని ఆసుపత్రికి బదులు తాంత్రికుడి వద్దకు తీసుకువెళ్లడంతో అతని పరిస్థితి విషమించి మృతి చెందాడు. ఈ దారుణ ఘటన కర్నూలు జిల్లాలో చోటు చేసుకుంది. కర్నూలు జిల్లా Gonegandla మండలం Chinnamarriveedu గ్రామంలో దారుణం చోటు చేసుకుంది. ఆస్పరి మండలం వలగొండ గ్రామానికి చెందిన కురువ రంగన్న అనే వ్యక్తి గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నాడు. రంగన్నకు ఓ వ్యక్తి Chinnamarriveedu గ్రామంలో దర్గాలో ఉన్న ఖాసిం స్వామి బాగు చేస్తాడని చెప్పడంతో రంగన్న వెంటనే స్వామి దగ్గరికి వెళ్లి తన ఆరోగ్య సమస్యపై వివరించాడు. వెంటనే దర్గాలో ఉన్న ఖాసిం స్వామి మీ ఇంట్లో గుప్త నిధులు ఉన్నాయని, దానికి రక్షణగా పిచాచి ఉందని, అందువలన నువ్వు అనారోగ్యం బారిన పడ్డారని చెప్పడంతో ఒక్కసారిగా రంగన్న ఉలిక్కిపడ్డాడు. వెంటనే రంగన్న తనకు ఎలాగైనా పిచాచి బారి నుండి కాపాడాలని చెప్పడంతో ఇదే అదునుగా భావించిన ఖాసిం స్వామి మీ ఇంట్లో ఉన్న పిచాచి బయటికి వెళ్లాలంటే రెండు లక్షలు ఖర్చు అవుతుందని నమ్మబలికాడు. ఖాసిం మాటలు నమ్మిన రంగన్న వెంటనే యాభై వేల రూపాయలు తెచ్చి ఖాసిం చేతిలో పెట్టాడు. ఆ రంగన్న ఇంటికి వెళ్లి నాలుగు చోట్ల గుంతలు తవ్వి నిమ్మకాయలు మిరపకాయలు పెట్టి వచ్చాడు. అప్పటి నుండి రంగన్న ఆరోగ్యం మరింత క్షీణించడంతో కుటుంబ సభ్యులు ఆందోళన చెంది కాసిం స్వామి దగ్గరకు వెళ్ళగా రంగన్నకి ఏమి కాదు, నేను నయం చేస్తానని తీసుకొని నా దర్గాలో వచ్చి పెట్టి వెళ్ళండి అని నిన్న రాత్రి రంగన్న హఠాత్తుగా మృతి చెందాడు. విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు దర్గాకు చేరుకొని ఖాసిం స్వామి మంత్రాలు చేయడంతోనే రంగన్న చనిపోయాడని ఆరోపిస్తున్నారు. తమ ఇంటి పెద్దను కోల్పోయిన మాకు ఏదో ఒక న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ దర్గా ముందు ఆందోళన చేపట్టారు.
తగ్గుతుంది, నా వద్దకు వస్తే తగ్గుతుంది. మరి నా బయటికి అట్లా పోయినాము ఆసుపత్రి నుండి ఏమి ఈ వీటికి వచ్చినాము దర్గా కాటి నుండి కొంచెము ఆసుపత్రి కానీ చూపించుకుందామని కొంచెము ఈ గుడి దాటిపోయినాము. మరి అక్కడ తగలైంది, మరి అక్కడ తగలై తగలి మాకు భయం అంటుకొని మరి ఇతనికి ఏం పెట్టినా మరి ఏటుగా చంపుతాడో మరి అని మరి ఇటుకో తెచ్చి పెట్టినాం. మరి తీసుకొచ్చినా కానీ ఎక్కడ వాళ్ళు
ఎక్కడైతే పోలే మీరు.
ఏం సూదేపిలే.
పొద్దున ఆరు గంటలకి నాలుగు గంటలకు వచ్చినాము. ఇటుకు వచ్చి తగల ఆరైంది, రాత్రి ఏడు గంటలకు తెచ్చుకున్నాడు. అతను కత్తి పెట్టినాడు, ఆడ దర్గా కాడ కత్తి ఉంది, ఆ కత్తి మంత్రి ఇచ్చినాడు. ఇట్లా వెనక్కి ముందు అన్నాడు, ముందర పారు అన్నాడు, వెనక్కి పారు అన్నాడు. మాకు అక్కు పెట్టంటే ఇంక ధ్యాస లేదు, చచ్చిపోయినాడు. మాకు మాకు లేడు.
మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నాడు ఆయన?
ఆ ఆయన ఏమంటే ఏమనడు,
ఇప్పుడు చనిపోయినాక మొత్తం చనిపోకముందు బాధ్యత నాదే అని అడిగినాడు, చెప్పినాడు.
అన్ని అడిగినాము అన్నాడు.
అన్ని
మళ్ళీ ఇప్పుడు ఏమంటాడు?
మాకు ఇప్పుడు ఏమన్నాడు, మాకు ఈ సమాధానం నువ్వు యా ఊరిలో కొడక అంటాడు మమ్మల్ని.
ఇప్పుడు
యా ఊరిలో కొడక నీకు, నువ్వు యా ఊరి నుండి వచ్చేలో కొడక, ఏం నుండి వచ్చావు, ఏ నువ్వు నమ్మలేవులే దేవుల్ని అంటాడు మమ్మల్ని.
నీ వంశం నగడుతులే అంటున్నాడు.
నీ వంశం నగడదిలే కొడక, నువ్వు మమ్మల్ని ఇట్లా మాట్లాడితే రాంగ మాట్లాడితే నీ వంశం నాటలే కొడక, నీదేమేమో చేస్తానులే కొడక నిన్ను అన్నాడు.
ఆవేశంతో అంటుంటే నీ వంశం నగడు, కాళ్ళ చేతులు
ఇప్పుడు
మా కాలు చేతులు లేకుండా అట్లా
లేకపోతున్నాడు.
ఆడికి పోయినాడు?
చేస్తాను నీకు కానీ మీ అన్న చేసినట్టు నీకు చేస్తాను అన్నాడు.
ఇంటికాడ ఉన్నాడు,
ఇంటికాడ ఉన్నాడా స్వామి?
మీ అన్న చేసినట్టు నీకు చేస్తాను రా, తక్కువ ఎక్కడ కనబడుతుంది నీ కంటికి, ఎట్లా కనబడుతున్నాను?
అని భయపడిస్తున్నాడు మిగతా వాళ్ళని కూడా భయపడిస్తున్నాడు.
డామినేషన్ చేసినాడు.
నీకు కానీ అట్లా ఎట్లా కనబడుతుంది నీ కంటికి? నీకు కానీ పిల్ల సంతానం లేకుండా చేస్తాను కొడగా, మీరు నన్ను నమ్ముకుంటే బాగుపడతారు అన్నాడు. మాకు ఎక్కడ కాల్ చేయలేక మాకు ఎక్కడ ఈడబడినాము.
అదే
ఇతను చూస్తే ఇట్లా చేసినాడు. మాకు ఇట్లా ప్రాణం పోయింది, ప్రాణం పోయింది స్వామి, ప్రాణం పోయింది సార్.
ఎవరైనా అడిగితే అడిగిన వాళ్ళకల్లా ఇట్లా భయపడిస్తున్నాడు.
ఎట్లా చేయాలో మీరే చేయాలి సార్, మాకు ఎట్లా మీరే దిక్కు సార్ మాకు.
ఏ.
Please like, share and subscribe to our channel and hit the bell icon. And మరిన్ని తాజా వార్తల కొరకు చూస్తూనే ఉండండి Gonegandla న్యూస్.